హాయ్ అండి అందరికీ. ఇంకా మధ్యాహ్నం అయితే అయింది, నీళ్ళు అయితే పెట్టినాను. ఇంకా మా ఆయన అయితే స్నానం చేస్తున్నాడు. ఇదిగోండి చిన్న పాప నాన్నగాడు ఏడుస్తున్నారు. నాకు ఇందాక ఫోన్ వచ్చింది, యూ మార్తమ్మ అంటే నువ్వేనాక్క, మీకు ఏదో పోస్ట్ వచ్చిందని ఫోన్ చేసినారు. సో ఆ పోస్ట్ కోసం వచ్చి నేను ఇక్కడ నించున్నా, ఇంకెవ్వరు రాలేదు. ఏమొచ్చిందో మళ్ళీ పోస్ట్లో మరి. సో నేనైతే ఏదైనా కొరియర్ ఏమో అనుకుంటున్నా, మరి ఏదో తెలియదు కానీ ఇక్కడైతే వచ్చి నించున్నా, ఎవ్వరు రాలేదు. ఇంకా మళ్ళీ ఆయన ఫోన్ అయితే చేసినాడు, ఇంకా రాలేదు. మొత్తానికైతే ఆయన కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నానండి. చూడండి ఆయన కూడా వచ్చినట్టున్నాడు పోస్ట్. ఆయన సంతకం చేసినాను, నంబర్ రాసినాను. Hello, welcome back to our channel smart Priya vlogs. Video చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ ముఖ్యంగా హ్యాపీ సండే. సో సండే స్పెషల్గా వీడియో అయితే స్టార్ట్ చేసినానులేండి. సో మరి ఇంకా ఈరోజు అయితే నాకు చాలా ఇష్టంగా అయితే నేను ఎప్పుడూ తినలేని దాన్ని ఈరోజు మా ఆయన అయితే నా కోసము అవి నాకు తినాలనిపించింది లేండి, అవి తీసుకొచ్చాడనమాట. సో అవి ఎక్కడ దొరకలేదంట. సో పత్తి పండ్లు అంటారు కదండి, చాలామంది తింటూ ఉంటారు. సో వాటిని అయితే తీసుకొచ్చినాడనమాట. మొన్న చెప్పిన పత్తి పండ్లు తింటే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుందంట అని. సో బ్లడ్ అయితే నీకు తక్కువ ఉందమ్మా, మళ్ళీ డెలివరీకి 1 మంత్ ఉంది కాబట్టి సో ఇంకా నువ్వు బ్లడ్ బాగా మళ్ళీ 1 మంత్ లోపు మళ్ళీ తగ్గొచ్చు, నువ్వు ఇంకా మంచిగా తిని తగ్గకుండా చూసుకుంటే ఇంకా పెంచుకోవాలి, అప్పుడైతే నీకు బాగుంటుంది అని డాక్టర్లు అయితే చెప్పారు. మొన్న అయితే వెళ్ళి పెట్టించుకున్నా కానీ సెట్ కాలేదు. సో అందు గురించి ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకున్న ట్యాబ్లెట్స్ కూడా పడతలేవు అనమాట. సో అందు గురించి ఆ ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవడము మానేసిన, పండ్లు తింటున్నా, మంచి మంచి వంట రాగి గంజి అవి ఇవి చేసుకుని అయితే తింటున్నాను లేండి. సో ఇప్పుడైతే 8 మంత్స్ అనమాట. నెక్స్ట్ మంత్ జనవరి నెల 12వ తారీఖు వచ్చిందనుకో, 8 మంత్స్ కంప్లీట్ అయ్యి 9 మంత్స్లోకి పడుతుంది. ఇంక అప్పుడైతే ఎప్పుడు డెలివరీ అయ్యేది అయ్యి తెలియదులేండి. సో మరి ఇంక అప్పుడైతే మొత్తానికైతే నానే పోకున్నానా, అప్పటికైతే 1 మంత్ ఇంకో 1 మంత్ ఉంటే ఇంకా డెలివరీ ఇంకా ఆపరేషన్ మొత్తము అయిపోతుందిలేండి. సో మరి ఇంకా నా గురించి కూడా చాలామంది ప్రార్థించండి. సో ఇంకా డెలివరీ అయితే మంచిగా అయ్యి మేము క్షేమంగా మళ్ళీ వ్లాగ్లు అయితే కంటిన్యూ చేసేటట్టు మీరు కూడా ప్రార్థించండి. సో మీకు కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయిలేండి. ఇంకా అందులో వేరే ఇంకా మా మరిది వాళ్ళు కూడా లేరు కదా, హైదరాబాద్లో ఉన్నారు. మళ్ళీ ఇంకా నేను ఇక్కడ పని చేసుకొని అక్కడ పని చేసుకొని నాన్నగారిని పాపని అందరిని చూసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం వీడియోస్ వదలడానికి కొంచెము కొంచెం లేట్ అవుతుంది లేండి, ఒక రోజు వదిలి ఒక రోజు అలా వదలడం ఇదైంది. ఇంకా మా ఆయన కూడా వచ్చినారు చూడండి, మా ఆయనతో కూడా మాట్లాడండి.
హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే అందరికీ. ఈరోజు ఏంటంటే ఇంకా ఒక విషయం అయితే ఒక చిన్న విషయం అయితే మీతో చెప్పాలని ఇద్దరం అయితే వీడియో ముందుకైతే వచ్చేసాం చూడండి.
వెనక్కిరా.
అది ఏంటనేది మీ గురించి చెప్తాను, కాకపోతే ఇప్పుడే చెప్పనులేండి, లాస్ట్లో మూమెంట్లో మీకు చెప్పేస్తాము.
లాస్ట్ మూమెంట్లో చెప్తాం, కొన్ని మాటలు మీతో షేర్ చేసుకోవాలి. ఇంకా మేము
కొన్ని మాటలు అయితే మీతో షేర్ చేసుకుంటా, ఎందుకంటే ఫస్ట్ టైం అప్పటి నుంచి ఎందుకు ఎన్ని
<laughs> చెప్పలేను అంత ఆనందం లేండి. సో ఆనందం అయితే చాలా రోజుల నుంచి ఎదురు చూసే ఎదురింపుకి ఈ రోజు అయితే ఆశ నెరవేరింది అనమాట. సో అది వచ్చి ఆ సంతోషం వచ్చి 2 రోజుల నుంచి ఉందిలేండి. సో ఈ రోజు అయితే మీతో ప్రత్యేకంగా సండే రోజు స్పెషల్గా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను లేండి.
అందరితో మాట్లాడితే కొంచెం థ్రిల్లింగ్గా ఉంటుంది, ఇంకా చాలా సంతోషంగా కూడా ఉంటుంది.
<laughs>
ఎందుకంటే ఇంకా అందుకనే మేము కూడా బ్లాగ్ అయితే మేము ముందుకి తీసుకొచ్చాము.
ఇంకా చర్చికి వెళ్ళొచ్చి ఇంకా భోజనం అయితే చేసుకొని ఇంకా
ఈరోజు పొద్దున్నే హడావిడి చేసింది మార్త అయితే, ఇంకా పిల్లల్ని రెడీ చేసింది, వంట చేసింది, ఇంకా ఆమె సంతోషంకి ఆనందానికి హద్దులు లేదులేండి ఈరోజు.
బట్టలు ఉతికేసిన ఇంకా చర్చికి పోయినా.
ఎందుకంటే
అంటే వీడియో మాట్లాడాలని ఆనందాలకు అద్దు లేదని అన్నట్టున్నారు చూడండి. సో మరి ఇంకా ప్రత్యేకంగా సండే స్పెషల్గా మీతో మీ ముందుకైతే వచ్చి
కానీ వీటన్నిటికీ కారణం ఎవరు?
మీరే మన సబ్స్క్రైబ్స్ వాళ్ళే లేండి.
మీరు. సబ్స్క్రైబ్, మీ సపోర్ట్ ఉండడం వల్లనే మేమైతే ఇంత సంతోషంగా అయితే ఉన్నామన్నమాట.
సో
ఇంకా ఇంత దాకైతే వస్తామని అనుకోలేదు, కాకపోతే అది మీ సపోర్ట్ వల్ల ఇంత దాకైతే వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, అందరికైతే చాలా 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 అందరికీ ఇంకా thanks అనమాట.
thanks అండి, Thanks మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వెరీ వెరీ thanks అండి.
ఇంకా
సో మాకు ఇంత సపోర్ట్గా ఉన్నందుకు, ఇంతే సపోర్ట్గా కాకుండా మరీ ఇంత సపోర్ట్గా ఉండేటట్టు నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. సో నాకు కూడా నార్మల్ డెలివరీ అయ్యి తర్వాత నేను క్షేమంగా మళ్ళీ వీడియోలు తీసేటట్టు మీరు కూడా ప్రార్థించండి.
మాత మాకి ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే బాబు పాప కదా, ఇంకా లాస్ట్ అనమాట. ఇంక ఇది ఒక్కటి చూపించి అది ఎవరైనా పర్లేదు, బాబు అయినా పర్లేదు పాప అయినా పర్లేదు, ఇంకా ఆపరేషన్ అయితే చేపిస్తాను మారతకైతే.
ఏదన్నా కాదులేండి, పాప అయినా పర్లేదు.
ఇంక ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. ఇంక ఈ డెలివరీ చూసి ఇంకా సంతోషంగా అయితే ఇంక డెలివరీ అయిపోయింది అనుకునే నార్మలే. మా వరకు అయితే దేవుని దయ వల్ల మాకు నార్మల్ కానిపోయి మారతకి. ఇంక ఇది ఒక్కటి చూపించి ఆపరేషన్ చేపిస్తే ఇంకొక పని అయితే అయిపోతుంది అనమాట. సో మాట్లాడు
ఫోన్ వచ్చింది. సో మరి ఇంకా అందరికీ హ్యాపీ సండే చెప్పాను కదండి. సో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి హ్యాపీ సండే అని నాకు కూడా. సో మరి నేను మీకు చెప్పాల్సిన మాట ఏంటంటే, సో మరి ఇంకా ఆలస్యం ఎందుకులేండి, మీరు కూడా సస్పెన్స్లో ఉండడం నాకు కూడా ఇష్టం లేదు. సో మీరు కూడా ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా మళ్ళీ ఇదైతే కంటిన్యూ చేసినాంలేండి.
ఇంకా
సో ఇంకా ముఖ్యంగా సర్ప్రైజ్ మాట ఏంటంటే, ఎందుకు సస్పెన్స్లో పెడతాం, ఇంకా పెట్టు చూడండి వాళ్ళు కూడా.
పెడదాం, చెప్పు. సస్పెన్స్ ఏం లేదండి, చెప్దాం. మీరు
చాలా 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 thanks అండి, చాలా హ్యాపీగా అయితే ఉన్నా నేనైతే.
మీరు మీరు కాదు, వాళ్ళకి టెన్షన్ పెట్టద్దు, ఎందుకంటే
ఎందుకు పెడతావే టెన్షన్ పాపం,
టెన్షన్ కాదు, కొన్ని మాటలు మీతో షేర్ చేసుకోవాలి కదా. ఎందుకంటే కొంతమంది కూడా కొన్ని కామెంట్ల గురించి చెప్పారనమాట. కామెంట్లు చూసి కూడా కొంచెం బాధ అయితే పడినాం అనమాట, ఇట్లా పెడతారని. కానీ కామెంట్లు దయచేసి చెప్తున్నా, కామెంట్లు అట్లా పెట్టకండి. మీకు నచ్చితే చూడండి ఛానల్, నచ్చకపోతే చూడద్దండి, ఓకేనా?
వదిలేయండి. ఎందుకంటే మా సిచ్యువేషన్ బట్టి మేము తీస్తున్నామండి.
ఎందుకంటే మా అత్తని ఎక్కడైనా బయటికి తీసుకెళ్ళాలంటే కూడా భయం.
ఎందుకంటే తెలుసు కదా మీకు.
ఎందుకంటే నాన్నగాడు ఫస్ట్ 7 మంత్స్లో కదా డెలివరీ అయింది, ఇప్పుడు కూడా అట్లా అవుతుందేమో ఎక్కడైనా బయటికి తీసుకుపోతే అని ఆ సిచ్యువేషన్లో బట్టి నేను ఎక్కడికి బయటికి పోయి వీడియోలు అయితే తీయడం లేదు. ఎందుకంటే చాలామంది మీరు అనుకుండొచ్చు ఇంట్లోనే తీస్తారు ఏదో సోది చెప్తారని. మా సోది మేము సోది అనుకున్నా మీరు ఏదో ఏమనుకున్నా పర్లేదు, కానీ మీకు నచ్చితే చూడండి మా ఛానల్, నచ్చకపోతే వద్దు వదిలేయండి. ఎందుకంటే
సో ఏదైనా కానీ మీ సపోర్ట్ ఉండాలనే మేము వీడియో తీస్తాంలేండి. సో మరి మీరు సడన్గా ఇలాంటివన్నీ అంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మా సిచ్యువేషన్ ఏమో మా కష్టం ఏదో అది మాకు తెలుసు. సో అందు గురించి మేము వీడియోలు తీస్తూ ఉంటాము. సో ఫ్రెండ్స్ దయచేసి చెప్తున్నా, కామెంట్స్ మాత్రం బ్యాడ్ పెట్టకండి. మీరు పెట్టేదాన్ని చూసి మేము బాధపడాల్సి వస్తుంది. మేము ఇంత కష్టపడినా కూడా వేస్ట్. సో అందు గురించి చెప్తున్నా. సో ఇంకా కొన్ని రోజులు ఇంకా డెలివరీ మొత్తం అయిపోయింది అనుకో,
కానీ డెలివరీ అయిపోయిన తర్వాత మీరు ఏదేమైనా మీకు ఖచ్చితంగా పెడతాము, మంచి మంచి వీడియోస్ కూడా ట్రై చేస్తాము.
మంచి మంచి వీడియోస్ ఉంటాయిలేండి అప్పుడైతే.
ఎందుకంటే ఇంకా అప్పుడు ఏమి ఉండదు కదా, ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు, ఇంకా అంతా ప్రాబ్లం అంతా సాల్వ్ అవుతుంది, ఆ మార్తకి ఆపరేషన్ అయిపోతుంది, ఇంకా ఏది ఇంకేమేమి ఉండదు.
సో ఎందుకంటే ఇంకా అప్పుడు నాకు ఇబ్బంది ఏముండదు కదా, ఇంకా చిన్న పాపను చూసుకోవడమే ఉంటుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటా 5 మంత్స్ వరకు. ఇంకా నాకు వీడియోలు తీయడమే పని ఉంటుందిలేండి. ఎందుకంటే
ఎందుకంటే మీరు చెప్పినట్టే మేము చేస్తాము అప్పుడు. ఇప్పుడు ఎందుకంటే కొంచెం మార్తకు అలా ఉన్నందుకు మేమైతే బయటకు పోవడం లేదు. కానీ ఎవరు దయచేసి చెప్తున్నా తప్పు అర్థం చేసుకోవద్దండి, కామెంట్స్ కూడా తప్పు పెట్టకండి అట్లా.
సో దయచేసి చెప్తున్నా, కామెంట్స్ మా సిచ్యువేషన్ గురించి ప్రతిదీ మీతో ఎందుకు షేర్ చేసుకుంటామంటే మా సిచ్యువేషన్ కూడా మీరు అర్థం చేసుకుంటారనే. సో మీరు ఇలాగా కామెంట్ పెట్టేసరికి మాకు బాధ అనిపిస్తుంది కదండి, అందు గురించి చెప్తున్నా. సో ముఖ్యంగా ఏంటంటే ఆ హ్యాపీనెస్ని మళ్ళీ ఇలాంటివన్నీ చెప్పి మేము బాధ ఎందుకు పడి మిమ్మల్ని బాధ పెట్టాలండి. సో మరి ఆ హ్యాపీనెస్ ఏంటంటే మాకు గూగుల్ పిన్ వచ్చిందండి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా మొత్తానికి అయితే చెప్తున్నాను,
చూడండి, మాకు గూగుల్ పిన్ అయితే వచ్చింది. సో ఇన్ని రోజుల కష్టానికి ఫలితం ఇదే అనమాట. సో ఒక అన్న అయితే మాకు సపోర్ట్ చేసినాడు ఛానల్ మోనిటేషన్.
గూగుల్ పిన్ అయితే వచ్చింది చూడండి. ఇక
మాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మోనిటేషన్ ఎలా చేయాలో మాకు తెలీదు.
మాకు మోనిటేషన్ చేయడానికి అయితే రాలేదన్నమాట. ఎందుకంటే మేము ఎలా చేసుకోవాలో అది 3 టైమ్స్ వరకే అంట. కానీ మాకైతే రావడం లేదు. మోనిటేషన్ చేసుకున్న తర్వాత అది గూగుల్ పిన్ మన అడ్రస్కి వస్తుందని మాకు ఇదైతే తెలియదు అన్నమాట ప్రాసెస్. కానీ
సో ఒక అన్న అయితే మాకు సపోర్ట్ చేసి ఇచ్చినారులేండి. సో అన్న కూడా ఛానల్ Akbar Aziz snake actor అంట చూడండి.
Ajit snake actor ఆయన ఛానల్ పేరు.
సో అన్న అయితే చాలా సపోర్ట్ చేసినారు మాకు,
ఈ అన్నయ్య అనమాట మాకు ఛానల్ మోనిటేషన్ అయితే చేశాడు అనమాట.
ఇప్పటికైనా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. సో అన్నని ఎప్పుడూ మర్చిపోములేండి. సో ముఖ్యంగా ప్రతాప్ అన్న కూడా సపోర్ట్ చేసి ఇచ్చినాడు కాబట్టి అన్నను కూడా మర్చిపోము.
ముఖ్యంగా ప్రతాప్ అన్న ప్లస్ ఈయన మౌంటేష్ అన్న
అక్బర్ అజీజ్ యాక్టర్, స్నేక్ యాక్టర్ కదా, నాకు పేరు పలకడానికి కూడా రాదులేండి.
స్నేక్ యాక్టర్. ఆయన కూడా మౌంటేషన్ వరకు అయితే మాకు చాలా ఇబ్బంది ఏం లేదండి, బాగానే మౌంటేషన్ అయితే అన్ని ఛానళ్ళు ఓకే చేసి ఇచ్చినాడు ఆయన.
సో అయింది. సో ఇదన్నమాట ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకా మాకు ఛానల్ ఎలా మోనిటేషన్ చేసుకోవాలో కూడా తెలీదు. చెప్పాను కదా ఫ్రెండ్స్, మాకు ఛానల్ మోనిటేషన్ అయిందే కానీ, సో వాచ్ అవర్స్ కంప్లీట్ అయిందే కానీ మోనిటేషన్ ఎలా చేయాలి, ఛానల్ మన ఇంటి దగ్గర వరకు గూగుల్ పిన్ ఎలా రావాలో మాకైతే తెలీదు. సో మరి ఇంకా అక్బర్ అజీజ్ స్నేక్ యాక్టర్ అంట అన్న ఛానల్ పేరు. సో అన్న ఛానల్ కూడా మంచి మంచి వీడియోస్ ఉంటాయిలేండి. సో అన్న అయితే వాళ్ళది మొత్తం అదే ఉంటుంది అనమాట. సో అన్న అయితే మాకు చాలా చాలా సపోర్ట్ చేసినాడండి, అన్న కూడా thanks అనమాట. సో మీరు కూడా ఆ అన్న ఫ్యామిలీ కూడా బాగుండాలని ప్రార్థించండి. సో మా ఫ్యామిలీ కూడా బాగా మరి ఇంకా చాలా రోజుల నుంచి కన్న కళలు అయితే ఈరోజు అయితే నెరవేరింది చూడండి. చాలా సంతోషంగా అయితే ఉన్నా నేనైతే. సో ఇది 2 రోజులు వచ్చింది కానీ ఎప్పుడు వీడియో స్టార్ట్ చేసి నేను మాట్లాడతాను అన్నట్టుండే. సో ఇంతకుముందు నిన్నటి వీడియోలో, నిన్న కాదు మొన్నటి వీడియోలో మీకు పెట్టినా చూడండి. సో ఒక కొరియర్ అయితే వచ్చిందండి. అది మళ్ళీ డ్రెస్ ఏమన్నా కొరియరో మళ్ళీ ఏంటో తెలీదు, పోస్ట్ అని చెప్పినారు అని కొంచెం వీడియో అయితే దాంట్లో ఉంటుందిలేండి. ఆ వీడియో వచ్చినప్పుడే చూడండి, ఆ రోజే ఇది వచ్చిందనమాట. సో ఇంకా ఆ రోజైతే వీడియో స్టార్ట్ చేయలేకపోయినా. సో మా అత్తకైతే కొంచెం బాగాలేకుండే, ఆమె టెన్షన్లో పడ్డా నేను, అందు గురించి వీడియో అయితే పెట్టలేకపోయినా. సో అందు గురించి ఈరోజు సండే స్పెషల్గా సంతోషంగా చర్చికి అయితే వెళ్ళొచ్చిన, మంచిగా తిని ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేసినామండి. సో ముఖ్యంగా దీనికి అన్నిటికీ కారణం ఎవరంటే మీరే అండి. సో మీ సపోర్ట్ ఉండడం వల్లనే నేను ఇంత ధైర్యంగా ఇంతవరకు వచ్చిన. సో ఇదే కాకుండా ఇంకా స్టెప్ బై స్టెప్ నేను ఇంకా ముందుకు రావాలని మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలి ఫ్రెండ్స్. కాకుండా తర్వాత ఇంకా డెలివరీ తర్వాత కూడా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి మీకు. సో ఫ్రెండ్స్ దయచేసి మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఉండాలి. సో మీ సపోర్ట్ ఉంటుందనే నమ్మకం నాకు ఉందిలేండి. సో ఇంకా మా ఆయనకైతే అస్సలు పట్టలేడు చూడండి ఆనందము. సో ఇన్ని రోజులకి కష్టానికి ఫలితం అనమాట. నాకు చాలా చాలా బాధ అనిపించింది. ఇన్ని రోజులైంది ఛానల్ పెట్టుకొని, మళ్ళీ ఇంకా రోజు వీడియోస్ వదులుతూనే ఉన్నాము. కంటిన్యూగా వీడియోస్ వదలాలని మనము ఎంత ఇంట్లో బాగాలేకున్నా ఏమున్నా వీడియోస్ పెడుతూ ఉన్నాం కదా, ఎందుకు మనకు గూగుల్ పిన్ రాలేదు, గూగుల్ పిన్ రాలేదని ఇంకా మా ఆయనతో చాలా బాధపడేదాన్ని చెప్పుకోను అనమాట. సో ఇంతకు ముందు అయితే మీకు ఒక వీడియో పెడదాం అనుకున్నాను లేండి, దాన్ని పెట్టలేదనమాట. ఇలాగే పోస్ట్లో వేరే ఏదో వచ్చిందిలేండి. సో గూగుల్ పిన్ అనే చాలా సంతోషం పడిన ఛాన్స్ అయినా ఓపెన్ చేయలేదులేండి. ఓపెన్ చేసిన తర్వాత మా దేవుడు ఛానల్ పాటల బుక్ అయితే వచ్చిందనమాట మాకు. సో ఇంకా కొరియర్లో మా దేవుడు ఛానల్ పాటల బుక్ అయితే వచ్చినందుకు సంతోషం అనిపించింది. ఫస్ట్ టైం దేవునిది వచ్చింది కదా. సో మాకు ఇంకా కష్టమేమి ఉండదులేండి. ఇంకా దేవుడు అయితే మాకు ఖచ్చితంగా గూగుల్ పిన్నే కాదు మమ్మల్ని ఇంకా ముందుకైతే నడిపిస్తాడనే నమ్మకంతో నేనైతే ప్రార్థించుకున్నానులేండి. సో మాకు ఇంకా నా ప్రార్థనకు ఫలితం దేవుడు నాకు ఇచ్చారు చూడండి ఉండడం వల్లనే. సో అక్బర్ అజీజ్ స్నేక్ వీడియో ఏమో నాకు పేరు రాదులేండి. సో అన్న అయితే సపోర్ట్ చేసి ఇచ్చినాడు కాబట్టి అన్న ఫ్యామిలీ కూడా బాగుండాలి, ప్రతాప్ అన్న వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగుండాలి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నా సంతోషంతో ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, మరి మీ వీడియోస్ మంచి మంచిగా పెడుతూ ఉంటా. మా ఆయన కూడా ఇంకా ఆలస్యమైంది రాయే, లాంగ్ అయింది వీడియో, మాట్లాడదాం.
అయిపోయా.
నీకెట్లుంది, సంతోషంగా ఉందా?
నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే చాలా రోజుల నుంచి,
నీకంటే ఎక్కువ నాకు.
ఎందుకంటే నేను ఇంతవరకు వస్తుందని అనుకోలేదు. ఎందుకంటే ఏదేమైనా మా వీడియోస్ వాచ్ టైం ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఎప్పుడు గూగుల్ పిన్ వస్తుంది అని ఎదురెదురు చూస్తుంటాం అనమాట. ఈ రోజు వరకు అయితే మా కళ నెరవేరింది.
ఇంతటి వరకే అయిపోలేదులేండి, ఇంకా చెప్పాలంటే బాధ అనిపిస్తుంది నాకు కూడా.
ఇంకా ఇంకా
సో మరి ఇంక మీ సపోర్ట్ ఉండాలి నాకైతే, ఎందుకంటే ఎంతమందితో ఎన్ని మాటలు పడ్డానో ఎలా అనిపించుకున్నానో అది నాకు తెలుసు. సో ఛానల్ పెట్టుకున్నందుకు చాలామంది చాలా రకాలుగా అన్నారు. సో అన్న కూడా నేను వీడియోలు వదలకుండగా నేను
కష్టం వెనక ఫలితం అనేది ఉంటుంది. ఎందుకు బాధ ఏం లేదు.
చాలాసార్లు ఏడ్చినా కూడా, ఏడ్చినప్పుడు కూడా మా ఆయన అన్నాడు, సో ఎందుకు ఏడుస్తావు, ఒక రోజు అంటూ మనకు రోజు టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు మన ఆశ నెరవేరినప్పుడు వాళ్ళకే తెలుస్తుంది వాళ్ళు ఎందుకు ఇంత కష్టపడుతున్నారు అని మా ఆయన చాలాసార్లు చెప్పి, ముఖ్యంగా మా ఆయన నాకు సపోర్ట్ ఉన్నందుకు మా ఆయనకు thanks.
రేపు ఎవరెవరు అంటారో వాళ్ళే మనల్ని.
So YouTube channel మనం చూసే వాళ్ళ సబ్స్క్రైబ్స్ అందరికీ వెరీ వెరీ thanks అండి. మరి ఇలాగే నేను ఇంకా ముందుకు ఉండాలని, మీ సపోర్ట్ నాకు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇన్ని
సో ఓకేనండి, మరి ఇంకా చెప్పుకుంటూ పోతే ఎట్లా పెద్దగా అవుతుంది, లెంత్ ఎక్కువ అవుతుంది వీడియో.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి వీడియో.
సరే ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా మొత్తానికి చూడండి, మా గూగుల్ పిన్ అయితే వచ్చేసింది చూడండి.
మళ్ళీ ఇంకా ఈ సంతోషం మూమెంట్ని అయితే మీతో షేర్ చేసుకున్నాం. సో నచ్చినట్లయితే మా ఛానల్ కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి friends.
ఇంకా గూగుల్ పిన్ అయితే వచ్చేసింది అండి.
Bye bye, next వీడియోలో కలుద్దాం.
Okay bye friends, next వీడియోలో కలుద్దాం.